హైదరాబాద్ హిమాయత్ నగర్లోని తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇరవైవ వార్షిక బ్రహ్మోత్సవాలు జూన్ మూడున ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు ఏడో తేదీ వరకు కొనసాగుతాయి. ఈ విషయాన్ని ఆలయ కార్యనిర్వహణ అధికారి రమేష్ వెల్లడించారు. ఆలయ ప్రాంగణంలో బ్రహ్మోత్సవాల బ్రోచర్ను అధికారులు, దాతలు ఆవిష్కరించారు. జూన్ రెండవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు అంకురార్పణతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుడతారు. మరుసటి రోజు ఉదయం ధ్వజారోహణం, సాయంత్రం స్వామివారికి హనుమంత వాహన సేవ జరుగుతుందన్నారు. భక్తులు భారీగా తరలివచ్చి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని కోరారు.
హిమాయత్ నగర్ బాలాజీ భవన్ టీటీడీ టెంపుల్లో రెండో తారీఖు ధ్వజారోహణంతో స్టార్ట్ అయ్యి మూడు నుంచి బ్రహ్మోత్సవాలు ఏడో తారీఖు వరకు బ్రహ్మాండంగా జరుపుకోవడానికి నిశ్చయించ నిశ్చయించారు. ఈ బ్రహ్మోత్సవాలు కూడా ఘనంగా జరుపుకోవాలని భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తూ ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు అన్ని విధాల అన్నప్రసాదంతో పాటు తీర్థప్రసాదాలు అన్నీ కూడా సమకూరుస్తున్నాము.